ముంగండ గ్రామంలో ఈ యొక్క రూరల్ ఏరియాస్లో సమగ్ర మంచినీటి పథకం కింద ఏదైతే ఏర్పాటు చేశారో దానికి మరి భూమి పూజ చేయడం జరిగింది. ఇది గతంలో టూ థౌజండ్ ఎయిట్లోనే ఈ రూరల్ వాటర్ సప్లై గురించి ప్రారంభించడం జరిగింది. ఈ క్రమంలో దీన్ని rapid sand filter and vertical micro filter అనే ఈ రెండాటి ద్వారా ఈ వాటర్ని వచ్చేటటువంటి వాటర్ని శుద్ధి చేసి దాన్ని ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకి సప్లై చేయడం జరుగుతుంది.
మొత్తం
అయితే ఈ ర్యాపిడ్ శాండ్ ఫిల్టర్ కానీ వెర్టికల్ మైక్రో ఫిల్టర్ కానీ ఏవైనా సరే సరైనటువంటి సూచనల ప్రకారం చేసి వాటిని ఎప్పటికప్పుడు అంటే వన్ ఇయర్కు లేకపోతే వన్ అండ్ హాఫ్ ఇయర్కు టూ ఇయర్స్కు వాటిని మరలా వెరిఫై చేసి అవి సరిగ్గా పనిచేస్తున్నాయి లేదా, వాటిలో ఏదైనా ప్రాబ్లం ఉన్నది అనేది చూసుకుని చేస్తేనే ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అమలవుతూ ఉంటుంది. లేదంటే ఏమవుతుందంటే మధ్యలో ఏదో మాతో మాట్లాడారు. అతి త్వరలోనే ఆ డిమాండ్స్ ఏవైతున్నాయో ఆ డిమాండ్స్ అన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. లేదంటే కూడా వాళ్ళకి కొన్ని అంటే వార్నింగ్ టైప్లో చెప్పడం కూడా జరిగింది. మీరు ఒకవేళ తగిన సమయంలో మీరు ఇచ్చినటువంటి హామీలు పూర్తి చేయకపోతే మరలా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంత ప్రజలు తిరగబడే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అందుచేత మీరు దాన్ని గమనించమని చెప్పడం కూడా జరిగింది. ఈ వెర్టికల్ మైక్రో ఫిల్టర్ గురించి ఈ పని ఈ కార్యక్రమం చేపట్టాము. అదే క్రమంలోనే ఈ చుట్టూ ఉన్నటువంటి మెయింటెనెన్స్ గురించి కూడా కొన్ని చర్యలు తీసుకుని చట్టంగా జరిగేటట్టు.
గతంలో అయితే మనకి.
నమస్కారం అండి, నా పేరు కళ్యాణ్ చక్రవర్తి, పి గన్నవరం మండలం ఆర్డబ్ల్యూఎస్ ఏఈ అండి. నేను ఇప్పుడు మన పి గన్నవరం మండలంలో ఉన్నటువంటి ముంగండ సిపిడబ్ల్యూ స్కీమ్ ద్వారా ప్రతిరోజు పది గ్రామాలకి సుమారు నలభై వేల మంది జనా జనాభాకి ఇక్కడి నుంచి ప్రతిరోజు కూడా త్రాగునీరు సరఫరా చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఇక్కడ టూ ఎంఎల్డి ఆర్ఎస్ఎఫ్ అనేది ఫిల్టరేషన్ యూనిట్ ఉండడం జరిగిందండి. దీని ద్వారా వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి పదిహేడు ఓహెచ్ఎస్ఆర్స్కి ప్రతిరోజు సుమారుగా పదమూడు లక్షల మంచినీరు సదుపాయం ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుందండి. అయితే మనకు వచ్చే ఫిల్టరేషన్ కెపాసిటీ కూడా పదమూడు లక్షలు అవ్వడం, బయట ఉన్నటువంటి ట్యాంకుల కెపాసిటీ కూడా పదమూడు లక్షలు అవడం వల్ల ప్రతిరోజు కూడా ఏదో ఒక వాటర్ ట్యాంక్ దగ్గర నుంచి షార్టేజ్ మనకి ఫిర్యాదు రూపంలో అందడం జరిగింది. ట్యాంక్ ఫిల్ అవ్వలేదని.